అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత తెలుపాలమ్మ. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత తెలుపాలమ్మ. కడపాటి బతుకులో సగభాగము తలచిన జీవితం అంకితం చేయగా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత తెలుపాలమ్మ. బతుకుతారు ఒకటే మహాభాగ్యమై, బ్రతుకు నుండి కడటి ఒకటే లోకమై. పది మంది కోసం పడే ఆర్తిలో కరుణించగలరా భలే దాసులు. ఏ పూజ చేసినా, ఏ నోము నోమినా, ఏ పూజ చేసినా, ఏ నోము నోమినా, ఏ శాస్త్రము లేని జ్ఞాపమా, ఆర్యల రూపమే గొప్పగా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత తెలుపాలమ్మా.
ఇంటికాడ మాట్లాడుకొని వచ్చినామా? ఇంటికాడ ఆయన మాట్లాడుకొని వచ్చినాడు. ఫోన్ తీసేసి రావకుండా ఫోన్ అట్టట్టుకుని నేను కూడా అట్టట్టుకొని రావకుండా సరేలే అన్న.
కలిమిలేములన్నీ ఒకే తీరుగా కలసి పంచుకోరా సదా తోడుగా. కలసి కాలం వేసిన విరచిపోని బ్రహ్మ తానై ఉండగా సహధర్మచారిణి సరిలేని పరమని, సహధర్మచారిణి సరిలేని పరమని సత్యాన్ని
ఇంటికాడ
అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. కలవాని కడుపులో తలపాటుగా నలిన జీవితం అంకితం చేసిన
టీచర్ అంకుల్
అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ.
చేసి సరిపో కాలంలో.
రాజేసు రాజే కరణేషు మంత్రి
సౌలమే బాగా సంతోషంగా ఉంది.
దయచేసు మాతా దయచేసులమ్మా. అలా మన నాగిరెడ్డి గారి పల్లి వాస్తవులందరూ కూడా అలాంటి మహాపతివ్రత తల్లులండి. మరి కాబట్టి భక్తులారా, ఆ విధంగా ఆ మహాలక్ష్మి జననీ శివకామిని జయ సుఖదాయిని విజయ రూపిణి జననీ సుఖదాయిని జయ సుఖదాయిని విజయ రూపిణి జననీ సుఖదాయిని. అమ్మవు నీవే అన్ని జగాలకు అమ్మ జగన్న అమ్మవు నీవే.
అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మ నీ చరణములే నమ్మితినమ్మ శరణము కోరితినమ్మ భవాని జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. నీ దయ ఉన్నా తొలుగు భయాలు, నీ దయ ఉన్నా కలుగు జయాలు, నీ దయ ఉన్నా తొలుగు భయాలు, నీ దయ ఉన్నా కలుగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయమునీయవే అమ్మా, జయమునీయవే అమ్మా భవాని జనని శివకామిని జయ సుఖకారిణి విజయ రూపిణి జనని శివకామిని జయ సుఖకారిణి విజయ రూపిణి జనని శివకామిని. ఆ విధంగా అమ్మవారికి ఆ కాశీక్షేత్రంలో ఉన్నటువంటి అగ్రహార ప్రజలందరూ కూడా వారి వారి వంతున అమ్మవారి రాక కోసము అయ్యేటటువంటి ఖర్చులలో పాలు పంచుకొని తలా ఒక చెయ్యి వేసి వారికి తగినటువంటి వారికి వారికి తోచినటువంటి కానుకలు అందులో ఇచ్చారండి. మరి ఆ కానుకలన్నీ కూడా తీసుకొని ఆ పెద్దబొట్ల ఆయన ఆ యొక్క అమ్మవారి రాక కోసం ఏమేమి ఖర్చులు ఉంటాయో వాటికన్నిటి కూడా ఖర్చు పెడుతూ ఉన్నారండి. మరి ఆ యొక్క అమ్మవారు వస్తున్నదని మరి ముందుగా తౌటవీర క్షత్రియులు కొంతమంది ఆ గృహ మార్గములో చీకటి అలుముకొని ఉంటుంది కాబట్టి కొంతమంది తౌటవీర క్షత్రియులు జ్యోతులు ఏర్పాటు చేశారండి. వెలుగు కోసము ఆ గృహ మార్గములో జ్యోతులు వెలుగులో తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ముందుగా తౌటవీర క్షత్రియులందరూ కూడా జ్యోతులు ఏర్పాటు చేశారు. తర్వాత నాయని బ్రాహ్మణులు అంటే మంగళ వాయిద్యములు కూడా వారు ముందుకు వచ్చారండి. ఇక కొంతమంది తౌటవీర క్షత్రియులు మరి అమ్మవారు ప్రసాదించినటువంటి ఆ సువర్ణ ఖడ్గాలతో వడివడిగా పద్యాలు పాడుతూ ఆ జ్యోతులు ఎదుటిన అలా ముందుకు వెళుతూ ఉన్నారండి. ఆరు తర్వాత మరి కొంతమంది బ్రాహ్మణులు వేదములు పాడుతూ రావడానికై అందరూ కూడా సిద్ధమయ్యారండి. అందరూ కూడా ఆ యొక్క కాశీక్షేత్రంలో ఉన్నటువంటి అమ్మవారు చెప్పినటువంటి ఆ ప్రదేశం చేరుకున్నారండి. వేకు జామ అయ్యేటప్పటికి అర్ధరాత్రి సమయానికి అక్కడికి చేరుకున్నారు. అందరూ వారి వారి వంతు సహాయంగా వస్తూ ఉన్నారు. అమ్మవారిని ఒక్కసారి తలంచగానే అక్కడ ఒక స్వరంగ మార్గం ఏర్పడినదండి. అలా ఎవరెవరు వంతు సహాయంగా వారు కొంతమంది ముందుగా తౌటవీర క్షత్రియులు వారి యొక్క శిరస్సున జ్యోతులు పెట్టుకొని ఆ గృహ మార్గంలో వస్తూ ఉన్నారండి. వారి ముందు ఆ మంగళ వాయిద్యములతో వారి వెనకాల ఆ యొక్క తౌటవీర క్షత్రియులు పదునైనటువంటి ఖడ్గాలు వడివడిగా త్రిప్పుచూ మరి చౌడేశ్వరి అమ్మవారి పద్యాలు అలా వల్లిస్తూ రాగా, వారి వెనకాల బ్రాహ్మణులందరూ కూడా వేదం పఠిస్తూ రాగా, వారి వెనకాల అందరూ కూడా తిరిగి చూడకుండా మరి ముందుకు వెళుతూ ఉన్నారండి. వారి వెనకాల మహాశక్తి స్వరూపిణైనటువంటి ఆ కాశీ విశాలాక్షి, అమ్మలగన్న అమ్మ అయినటువంటి ఆ కాశీ విశాలాక్షి మరి ఆగ్రహ ఆవేశాలతో ఆ నందరాజు పైన ఉన్నటువంటి ఆగ్రహ ఆవేశముతో ఉగ్రరూపం ధరించి అష్టబాహులు ధరించిందండి. అష్టబాహులు అంటే 8 చేతులు ధరించింది. ఆ సింహవాహనం పైన కూర్చొని ఆ యొక్క అష్టబాహులలో ఒక్కొక్క చేతిలో త్రిశూలము, ఒక చేతిలో బల్లెము, మరొక చేతిలో ఖడ్గము, మరొక చేతిలో శంఖ చక్రాదులతో మరొక వస్తున్నాదయా వస్తున్నాదయా చౌడేశ్వరి వస్తున్నాదయా వస్తున్నాదయా.
వస్తున్నాదయా, వస్తున్నాదయా, చౌడేశ్వరి వస్తున్నాదయా, వస్తున్నాదయా. వస్తున్నాదయా, వస్తున్నాదయా, చౌడేశ్వరి. వస్తున్నాదయా, వస్తున్నాదయా. ఆ విధంగా ఆ కాశీ విశాలాక్షి చౌడేశ్వరి రూపం ధరించి మరి ఎంతో చక్కగా ఆ బ్రాహ్మణులు చెప్పినట్లుగా నందవర రాజ్యానికి అలా ఉగ్ర రూపం ధరించి మహోగ్రురాలై అష్టబాహులతో ఆ మహాతల్లి కాశీ విశాలాక్షి చౌడేశ్వరి రూపమున సాక్ష్యం ఇవ్వడానికి ఆ యొక్క సింహవాహనం పైన కూర్చొని అలా వస్తూ ఉన్నదండి స్వరంగ మార్గమున. ఆ మహాతల్లి రాక కోసము నందవర రాజ్య ప్రజలందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారండి.
ఇక ఆ మహాతల్లి అలా వస్తూ ఉండగా
చౌడమ్మ పద్ధతి చెప్పమ్మో. ఒకటి చెప్పు చిన్న నాకు ఎత్తగా.
అవి వద్దులే చెప్పు, బలిగొలకు మళ్ళీ ఇంకా ఎక్కువ.
మరి ఆ విధంగా ఆ మహాతల్లి ఆ చౌడేశ్వరి రూపం ధరించి నందవర రాజ్యానికి వస్తూ ఉన్నదండి. ఇలా వస్తూ ఉండగా మరి ఆ విధంగా సొరంగ మార్గమున తెల్లవారే సమయానికి నందవర రాజ్యము చేరుకున్నది. ఆ నందవర రాజ్యానికి ఆ మరి అమ్మవారి యొక్క ఆ శబ్దాలు, ఆ దివ్య తేజస్సు, ఆ ఢమరుక ధ్వనులు, మరి గల్లు గల్లుమని గజ్జల మ్రోత ఇవన్నీ కూడా విని నందన రాజుకు దిక్కుతోచక ఏమి జరుగుతున్నదా అని అంతఃపుర ఉపరిభాగం నుంచి, అంటే అంతఃపుర పై నుంచి ఏమి జరుగుతున్నదా అని చూస్తూ ఉన్నారండి. అలా చూస్తూ ఉండగా ఒక గృహ మార్గమున మహా తేజస్సుతో వెలుగుతున్నటువంటి వెలుగు కనిపించిందండి. ఇక చేయనది లేక మరి బ్రాహ్మణోత్తములు అమ్మవారిని తీసుకొస్తున్నట్లుగా భావించి మరి అంతఃపురంలోనికి వచ్చేటప్పటికీ ఆ మహాతల్లి ఆ విధంగా రావటం గమనించి కొంతమంది తెలియని వారు వెనుకకు తిరిగి చూశారండి. వెనుకకు తిరిగి చూసేటప్పటికీ ఆ మహాతల్లి అక్కడే విగ్రహ రూపం ధరించిందండి. ఆ విగ్రహ రూపం ధరించగానే మరి బ్రాహ్మణులందరూ కూడా ఎంతో బాధపడి, అమ్మా ఇంత దూరం వచ్చి మాకు సాక్ష్యం ఇవ్వకుండానే నీవు విగ్రహ రూపం ధరించావే, మరి మాకు సాక్ష్యం ఎవరు చెబుతారు తల్లి అని అనగానే ఆ విగ్రహ రూపంలో ఉన్నటువంటి ధ్వని ఈ విధంగా వినిపిస్తూ ఉన్నది. బ్రాహ్మణులారా, నేను సాక్ష్యం ఇవ్వడానికే వచ్చాను, అయితే ఇచ్చిన మాట మీరు తప్పారు కాబట్టి అందుకోసమయ్యి నందన చక్రవర్తిని ఇక్కడికి తీసుకువచ్చిన నేనే స్వయంగా సాక్ష్యం చెప్పగలను అని చెప్పగానే వెంటనే బ్రాహ్మణులు కొంతమంది ఆ మాటను నందనరాజుకు చేరవేశారండి. వెంటనే నందనరాజు ఎంతో సంతోషించి సతీ సమేతంగా పూర్ణ కుంభముతో మంగళ వాయిద్యములతో అమ్మవారికి ఎదురుగా పసుపు కుంకుమ ఇవ్వడానికి మేళతాళాలతో వస్తూ ఉన్నాడండి. ఎంతో చక్కగా అలా వస్తూ మెల్లగా ఆ యొక్క అమ్మవారు ఉన్నటువంటి శిలారూపం ధరించినటువంటి ప్రదేశానికి వచ్చి అమ్మవారు అలా శిలారూపం ధరించి ఉండటం చూసి ఎంతో బాధపడి ఎంతో దుఃఖించి, అమ్మా నీ రూపాన్ని నేను దర్శించుకోలేకపోయానే, ఏమి ఈ పాపాత్ముని జన్మ ఇంతేనా తల్లి? అమ్మా భవానీ చౌడేశ్వరి రూపంలో ఉన్నటువంటి నీవు నన్ను కరుణించడానికి నా రాజ్యానికి వచ్చావా తల్లి? అమ్మా మరి ఈనాడు నేను ఎందుకు అబద్ధం ఆడాల్సి వచ్చిందో నీ ఎదుట చెప్పుకుంటాను తల్లి. నిరంతరం నిన్ను దర్శించాలన్న ఉద్దేశంతో.